ఫ్రెండ్స్ అందరు బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇక్కడ ఏంటంటే కీరా దోసకాయ కొద్దిగా అంజూర అవన్నీ నానబెట్టుకొని జ్యూస్ వేసుకొని తాగుతున్నాను అనమాట. నేను బరువు తగ్గాలని చెప్పేసి అని డైట్ ప్లాన్ చేస్తున్నాను కదా, మీకు ఆ జ్యూస్ చూపిద్దామని చెప్పేసి అని. కాకపోతే ఏంటంటే నేను నైట్ నానబెట్టుకున్నాను, అది వీడియో తీద్దాం అనుకొని మర్చిపోయాను అనమాట. ఖచ్చితంగా ఈ రోజు సాయంత్రం అయితే నానబెట్టే నేను మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆ జ్యూస్ ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పదిన్నర అవుతుంది. పదిన్నరకి నేను ఆ జ్యూస్ తాగుతున్నాను. అప్పుడు దాకా వాటర్ తాగాను, టూ లీటర్ తాగాను అనమాట వాటరు. అది నేను డైట్ ప్లాన్ ఏం చేస్తుంది అనేది నేను చెప్తానే మన స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఇంకా అది జ్యూస్ వేసుకొని తాగుతాను. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, బరువు తగ్గాలంటే కీరా దోసకాయ బాగా పనిచేస్తుంది. అలా జ్యూస్ వేసుకొని తాగండి, మీకు ఆకలి కూడా కాదు, మన పొట్ట అంతా ఫుల్గా ఉండేట్టు ఉంటుంది అనమాట. నేను ఏమేమి నానబెడతాను ఏంటనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఒకసారి, సరేనా? ఈరోజు నైట్ చూపిస్తాను. అలాగనే ఇప్పుడు నేను ఎందుకు రెడీ అయ్యానంటే సింపుల్గా రెడీ అయ్యాను కదా, బ్యాంక్కి కాడికి వెళ్తున్నాను. మీకు పోయిన వీడియోలో కూడా చెప్పాను, ఆ బ్యాంక్కి వాళ్ళు ఏం తెప్పించుకుంటున్నారు తెప్పించుకుంటున్నారని. ఈరోజు పద్ధతిగా అడుగుతాను ఫ్రెండ్స్, నేను మీకు వీడియోలో కూడా చూపిస్తాను. ఇది రేపు పెడతా ఈ వీడియో, అంటే బ్యాంక్కి కాడికి వెళ్ళిన వీడియో రేపు పెడతాను అనమాట. చూడండి వాళ్ళు ఏం మాట్లాడతారో చూసి దాన్ని బట్టి నా రియాక్షన్ అనేది ఉంటుంది. నేనైతే నా ఓర్పు అనేది సహించిపోతుంది అనమాట, తిరిగి తిరిగి. అందుకని వెళ్ళాలనుకుంటున్నా, అందుకే రెడీ అయిన. మా వారు లేరు, డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంకేంటంటే ఫ్రెండ్స్, ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. నేను నిన్న ఒక వీడియో చేశాను కదా, ఇలా కష్టపడుతుంది ఆ అమ్మాయి అని చెప్పేసి అని. బహుశా మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్, ఆ అమ్మాయి. నేను ఆ అమ్మాయి ఫోటో పెట్టాలా, అసలు పెట్టొచ్చో పెట్టకూడదో తెలియదు, కానీ మీకు ఒక క్లూ ఇస్తానన్నమాట. బసీద్ మాస్టర్ అని ఉన్నాడు కదా, ఆయన గ్రూప్లో ఉంటుంది. ఇటీవల ఆ అమ్మాయి ఫేస్ కూడా డ్యామేజ్ అయింది. అంటే ఏదో క్రీమ్ వాడి ఫేస్ అనేది డ్యామేజ్ అయింది. ఇప్పుడు మీకు ఐడియా వచ్చే ఉంటుంది కదా. ఫేస్ అంటే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను కాబట్టి ఫేస్ చూపించవచ్చా చూపించకూడదు అనేది నాకు తెలియదు ఫ్రెండ్స్, అందుకనే నేను చూపించట్లేదు. కనుక్కుంటా, ఎవరినన్నా కనుక్కొని చూపి ఏం కాదు అంటే చూపిస్తాను. కానీ ఆ అమ్మాయిని కూడా అడగాలి కదా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆ అమ్మాయి గురించి చెప్తాం అనుకున్నా, కానీ నా మనసు అనేది నేను మార్చుకున్నాను అనమాట. అంటే మంచోళ్ళ గురించి ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, ముందు చెడోళ్ళ గురించి చెప్పుకోవాలని. అది నేను రేపు అనేది కూడా ఆ వీడియో కూడా పెడతాను, ఆ బొమ్మ కూడా తీసి పెడతానమాట. ఆ అమ్మాయి ఫేస్ అయితే ఫేస్ చూపిలేను కానీ మాటలు అయితే వినిపిస్తాను నేను మీకు, ఏనండి మీకు అర్థమైతే. ట్రోలింగ్ అంటే ఏంది నాకు తెలియక అడుగుతున్నాను. మామూలుగా ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఏమన్నా ట్రోలింగ్ చేస్తున్నారు, ఏమన్నా ట్రోలింగ్ చేస్తున్నారని ఒక ముసలి నక్క, ఒక పంది, వీళ్ళందరూ ట్రోలింగ్ చేస్తున్నారు. ఎవరిని? పెరుగు పచ్చడి ఆంటీని.
పాపం వాళ్ళు పొద్దుటూరు, నాకు పేరు కూడా తెలియదు, కానీ వాళ్ళది పొద్దుటూరు అని మాత్రం తెలుసు. ఆ అన్నని ట్రోలింగ్ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను, వాళ్ళ వీడియోలు వాళ్ళు చేసుకుంటా వాళ్ళు ట్రోలింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళు వీడియోలు అంటే పెరుగు పచ్చడి అక్క అంటే అసలు ఎక్కడ ఆమె ఏమన్నా బ్యాడ్గా ఏమన్నా చేసిందా? అంటే బట్టలు ఉప్పు తీసుకోవటం కానీ ఏదన్నా బ్యాడ్గా చేసిందా? చేయలేదు కదా. ఆమెను ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు? పిల్లలను పెట్టుకొని ఆమె ఏం చక్కగా బతుకుతుంది కదా, ఆమెను ట్రోలింగ్ చేస్తున్నారు. అదొకటి. రెండోది వచ్చేసి ఇంకొకటి, ఆ పొద్దుటూరు ఆ పొద్దుటూరు ఆయన వచ్చేసి ఒక అబ్బాయి ఒక అమ్మాయి కమల పిల్లలు వాళ్ళు పుట్టారు ఆ అన్నయ్యకి. ఆయనే వీడియో లేదో ఆయన చేసుకుంటున్నాడు. అబ్బా జనానికి నచ్చలేదనుకో వాళ్ళు చూడరు. ఇప్పుడు జనానికి నచ్చపోతే వాళ్ళు చూడరు కదా, ఆయన్ని ట్రోలింగ్ చేస్తున్నారు. సరే చేయొచ్చు, కానీ ఎంతవరకు ఫ్రెండ్స్, దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా. ఎంతవరకు మాటలు అంతవరకు. లాస్ట్కి పసిపిల్లలను కూడా తిడుతున్నారు ఫ్రెండ్స్, అది చాలా రాంగు. మీరు ట్రోలింగ్ చేయాల్సింది అలాంటి వాళ్ళం కాదు ఫ్రెండ్స్. పూలు పెట్టుకుంటున్నాను, అదే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. మా ఫ్రెండ్ చెట్టి అయ్యి మా ఇంటి ఎదురుగానే ఉంటుంది. ఇవాళ కూడా చూపిస్తా, కోస్తాను, మీకు సాయంత్రం చూపిస్తాను, అది చూపిస్తాను అంతే. మరి ట్రోలింగ్ అనేది ఎంతవరకు అంతవరకే చేయాలి ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళం కాదు మీరు ట్రోలింగ్ చేయాల్సింది. నేను రేపు వీడియో పెడతాను, అసలు వాళ్ళని ట్రోలింగ్ చేయాల్సింది. అసలు ఎంత పచ్చిగా మాట్లాడుతున్నారంటే అంత పచ్చిగా మాట్లాడే వాళ్ళని మీరు ట్రోలింగ్ వాళ్ళని చేయాలి, కానీ వీళ్ళని ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు అనేది నేను వాళ్ళని క్వశ్చన్ చేయాలనుకుంటున్నా. కానీ క్వశ్చన్ చేస్తే ఎలా, అసలు నాకు బీభత్సంగా బాధేస్తుంది ఫ్రెండ్స్, ముందు బాధేస్తుంది అనమాట. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువు అనేది ఇదే కదా అని అనిపిస్తుంది. నేను ఊరక లేడీస్ గురించి మాట్లాడితేనే నాకు ఎంతమంది, కొంతమంది లేడీసు, నువ్వు లేడీస్కి తుస్కారంగా మాట్లాడుతున్నావేంటి, నువ్వు ఒక ఆడపిల్లవే కదా, నీకు మగుడు ఎన్ని బాధలు పెడతాడో తెలీదా, అబ్బా కొన్ని అయితే చెప్పుకోలేని విషయాలు కూడా నాకు కామెంట్ చేశారు ఫ్రెండ్స్. నేనైతే అవి చెప్పుకోలేనమాట, అట్ట చేశారనమాట. మరి అలాంటి లేడీస్ అందరికీ నేను ఊరక లేడీస్ మంచి ఉంటుంది చెడు ఉంటుంది అని చెప్పినందుకే అబ్బా లేడీస్ అందరికీ హార్టు అసలు మామూలు నొప్పి రావట్లేదన్నమాట. అంత బాధ అంత పిండేసినట్టుగా ఉన్నప్పుడు మరి వే పెరుగు పచ్చడి ఆంటీ లేడీసే, ఇప్పుడు అవతల అమ్మాయి లేడీసే, పుట్టిన పిల్ల ఒక పిల్ల లేడీసే, ఈ ట్రోలింగ్ చేస్తుంది లేడీసే. మరి వీళ్ళని ఎందుకు మీరు క్వశ్చన్ చేయట్లేదు? వీళ్ళు మంచిగా చేస్తున్నారనే, లేకపోతే ఏమన్నా వాళ్ళకేమన్నా మీకు తిట్లు కావాలని చెప్పేసనే చెప్పండి, అంతేనా? మీకు కూడా తిట్లు కావాలి, టైంపాస్ కావాలి అనే. బా మంచి మంచి వీడియోలు చేసే జనాల్ని వదిలేసి ట్రోలింగ్ అని చెప్పేసి అని బీభత్సంగా తిడుతున్నారు చూడండి. వాళ్ళేమో మీకు మంచోళ్ళు కదా, అంతేనా? ఇది కాదమ్మా ఇది పద్ధతి ఇట్టని చెప్పేవాళ్ళు చెడ్డోళ్ళు మీ దృష్టిలో. అంటే ఫ్రెండ్స్ నేను అందరినీ అంటలేదు, కొంతమందిని అంటున్నా. నేను చెప్పేది కూడా నువ్వు కరెక్ట్గా చెప్తున్నావని నాకు మంచిగా కామెంట్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారనమాట. నేను అంటే ఇలానే చెప్పురా, నువ్వు ఇలానే చెప్తున్నావు, మంచిగానే చెప్తున్నావు అనేది. కాపోతే కొంతమంది ఏంటంటే అబ్బా పైనుంచి వచ్చిందమ్మా ఇల్లాలు అన్నట్టుగా ఒకళ్ళు కామెంట్ పెట్టారు. నేను పైనుంచి రాలేదు, కింద నుంచి రాలేదండి, నేను మా అమ్మ పొట్టలో నుంచే వచ్చాను. మీ అందరికీ తెలుసు అది, మన అందరం అంతే వచ్చింది, మన పిల్లలు అంతే వచ్చింది. ఎందుకండి అలాంటివి పెడతారు? అలాంటివి కాదు కావాల్సింది, అర్థమైందా? ఇది బాగా ఆడదానికి ఆడది శత్రువు అని చెప్పేసి అని ఎవరు పెట్టారో కానీ నిజంగా అలానే చేస్తున్నారు మీరు. ఖచ్చితంగా మిమ్మల్ని చూస్తే నాకు కూడా ఇంకా ఎక్కువగా మాట్లాడాలనిపిస్తుంది. మరి ఆ ట్రోలింగ్ చేసేవాళ్ళని మీరు ఎందుకు వదిలేస్తున్నారు అది చెప్పండి. నేను రేపు ఆ పాకి ముండను కూడా చూపిస్తాను మీకు వీడియోలో ఖచ్చితంగా చూపిస్తానన్నమాట. మరి అలాంటి వాళ్ళని ఎందుకు ట్రోలింగ్ చేయరు? పెట్టుకున్నారు ఇలాంటి అనే వాళ్ళని మీరు ఎందుకు ట్రోలింగ్ చేయరు? వా కొంతమంది యూట్యూబ్లో బంతి పూలు వేసుకొని పైన మల్లెపూలు వేసుకొని ఎంత విచ్చలవిడిగా చేస్తున్నారు, వాళ్ళని ఎందుకు ట్రోలింగ్ చేయరు మీరు? ట్రోలింగ్ అంటే అది కదా చేయాల్సింది. పద్ధతిగా చీరలు కట్టుకొని నేను బరువు తగ్గానమ్మా, నేను ఇదిగో ఇలా జాయిన్ అయ్యాను, నేను ఇలా బరువు తగ్గానమ్మా అని చెప్పేసి వీడియోలు పెట్టిన పెరుగు పచ్చడి అంటే నేను ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు? మరి ఒక ముసలిదాని షా ఛానల్ ఉంది ఫ్రెండ్స్, అది అసలు నిజంగా నాకు అసలు ఆమె గురించి ఏం తెలియదు అనమాట. నేను ఆ వీడియో ఇప్పుడు కాదు, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టక తలకి నుంచి చూస్తున్నాను. పెరుగు పచ్చడి ఆంటీనే టార్గెట్ చేసింది ఆమె. పెరుగు పచ్చడి ఆంటీ ఇంకొకడు ఉండాడు బడేల్ రాజా అని అంటారు కదా వాడు, వీళ్ళు పెరుగు పచ్చడి ఆంటీని ఫస్ట్లో టార్గెట్ చేసింది. తర్వాత రాజశేఖరు చి రాజశేఖర్ అంటున్నా చచ్చిపోయాడు కదండి డ్యాన్స్ మాస్టారు, ఆయన పేరేం పేరు గుర్తు, రాకేష్ మాస్టర్ వాళ్ళ మూడో వైఫ్ ఏమో లక్ష్మి అని, అది ఇప్పుడు ఖతర్నాక్ పాప అయిపోయిందిలే చెప్తున్నాను. వాళ్ళని అప్పుడు అంటే పెరుగు పచ్చడి ఆంటీని ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు అన్నందుకు వాళ్ళని ట్రోలింగ్ చేశారనమాట. అది ఇప్పుడైతే ట్రోలింగ్ చేయొచ్చు, ఎందుకంటే ఇప్పుడు రాకేష్ మాస్టారు వై మూడో వైఫ్గా ఉండ ఆమె ఇప్పుడు అంతా పిచ్చి పిచ్చి చేసేలేస్తుంది కాబట్టి ఓకే ఇప్పుడు ట్రోలింగ్ చేయొచ్చు. కానీ అప్పుడు ఆమె ఏం చేయతలికి ఆమెను ట్రోలింగ్ చేశారు, సరే అది కూడా వదిలేద్దాం. కానీ ఇక్కడ పెరుగు పచ్చడి అంటే ఏం చేసింది, ఆమెను ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు, ఇలాంటి ముండల్ని ఎందుకు వదిలేస్తున్నారు ట్రోలింగు? ఈ ముసలిదానికి నేను అడగాలనుకుంటున్న క్వశ్చన్. అంటే ముసలిది అని ఎందుకు అంటున్నానంటే ఫ్రెండ్స్, నాకు అసలుకి ఇప్పుడు నిన్ను నేను ఒక మాట అనేలాగా నీకు అంత బాధ వేస్తుంది కదా, మరి పెరుగు పచ్చడి అంటే పిత్తులు పాచి పాకీజా అంటది, పంది అంటది, ఏనుగు అంటది, ఆంబోతు అంటది, బర్రె అంటది, ఎన్నెన్నో అంటుంది. మరి ఎవరైనా అంతే కదా. అసలు నన్ను అడిగితే ఇంకా పెరుగు పచ్చడి అంటే ఈ సలాం కొట్టాలి తెలుసా. ఇద్దరు ఆడపిల్లలండి, అది ఎవరిని ఉంచుకుందో ఉంచుకుంది, చచ్చింది, తగులుకుంది, పిగులుకుంది, ఇవన్నీ కాదు. అర్థమైందా? ఏ ఎవరు తగులుకోలేదా? ఇప్పుడు చెప్పే నీతి ముంతులు అందరూ ఎవరు తగులుకోలా?
ఏమ్మా, వాళ్ళ పర్సనల్ గతంలోకి వెళ్ళకూడదు మనం. పర్సనల్గా ఎందుకు వెళ్తున్నారు? పర్సనల్గా వెళ్ళి ఆమె ఎన్ని ఇంకొక వీడియో పెట్టింది. ఆమె ఇల్లు ఇదిగో ఈ పిత్తులు పాకి జవండా ఇల్లు ఇది, ఇదిగో ఇంత నరకం చేసింది, ఉక్కిష్టం చేసిందని. ఆమె చేసిన పాపం ఏంది? వంటలు చూపించటమా? కరెక్ట్గానే చూపిస్తుంది కదా వంటలు. ఆమెను చూసి నేర్చుకున్న వంటలు కూడా ఉన్నాయి కదా జనము. మరి అవన్నీ అగపట్టలేదా మీకు? నేను ఇక్కడ మీకు వెయిట్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కాకపోతే అది దూరంగా ఉంటే నాకు వీడియోలు తీసేవాళ్ళు లేక కరెక్ట్గా లేదు. ఇప్పుడు నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి మీరు, ఓకేనా? నేను అంత బరువునున్నాను మీకు ఎందుకంటే ఒక క్లారిటీ రావడానికే చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ నేను తగ్గిన తర్వాత కూడా మళ్ళీ మీకు వీడియో పెడతాను చూడండి. ఇప్పుడు ఆ అక్కని ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు? సరే చేస్తున్నారు, చేసేవాళ్ళు కొద్దిగానే రెస్పెక్ట్ ఇవ్వండి. ఇదిగో ఇట్ట చేస్తుంది, ఆమెకి ఇంత మనీ వస్తుంది అని చెప్పండి, తప్పేం లేదు. అలాంటిది దాన్ని వదిలేసి పిల్లలండి, ఆ అమ్మాయి చదువుకుంటుంది, పెరుగు పచ్చడి ఆంటీ రెండో కూతురు చదువుకుంటుంది. ఆ చిన్నపిల్లల్ని కూడా అసలుకి ఎంత దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారంటే, దీన్ని ఎవడో ఏంటి ఆ మాటలు అసలుకి ఎవడో ఓపెన్ చేస్తాడు, ఆల్రెడీ చేసే ఉంటాడమ్మా, పెద్దదాని జీవితం సంకన అయిపోయిందమ్మా, అదైపోయిందమ్మా, ఇదైపోయిందమ్మా. దానికి ఆ అమ్మాయికి పెళ్ళి అయిందో కాలేదో మీకు తెలీదు, నాకు తెలీదు, దేవుడికి తెలియాలి, వాళ్ళకి తెలియాలి. ఎక్కడో ఉండ వాళ్ళది ఇది కాకపోతే దగ్గరుండే వాళ్ళని చూడండి. ఎందుకు ఆ రకంగా మీరు పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెట్టి పాపం ఆమెని అంత ట్రోలింగ్ చేసి, ఆమె విజయవాడ నుంచి వెళ్ళిపోయింది, ఎక్కడికో వెళ్ళి మైసూరు వెళ్ళి బతుకుతుంది. ఆమెను అంత ట్రోలింగ్ చేస్తున్నారు. ఇక్కడున్న ముండల్ని మీరెందుకు పట్టించుకోవట్లేదు తల్లి? యూట్యూబ్లో చండాలంగా పెడుతున్నారు వీడియోలు, వాళ్ళని పట్టించుకోండి ఫస్ట్ మీరు. వాళ్ళని పట్టించుకోరు, ఎందుకో తెలుసా? వాళ్ళైతే ఇంటి మీదకి వచ్చి కొడతారని మీకు భయం. ఈ ట్రోలింగ్ చేసేవాళ్ళు కొంతమందికేనండి, అందరికీ కాదు. బ్యాడ్గా ట్రోలింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే భయం తెలుసా? ఎందుకంటే వాళ్ళని కదిలించుకుంటే అమ్మో ఇంటి మీదకి వచ్చి కొడతారేమోనని భయం. ఆ భయం చప్పున మీరు వాళ్ళని ట్రోలింగ్ చేయలేక ఈ పెరుగు పచ్చడి అంటే ఏం అనదులే అని చెప్పేసి అని ఏం మీద మీరు ట్రోలింగ్ చేస్తున్నారు. నేను ఇక్కడ ఎనభై పదిహేను గ్రాములు ఏమో వండాను ఫ్రెండ్స్, మీకు క్లారిటీకి వచ్చిందనుకుంటున్నా. ఒకవేళ మాకు క్లారిటీగా కనిపించలేదంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి క్లారిటీగా చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంది. అయితే నేను వాళ్ళ గురించి కూడా వీడియో తీస్తాను ఖచ్చితంగా, తీయకుండా అయితే ఉండను. ఎందుకు ట్రోలింగు? వీళ్ళని అందరినీ ట్రోలింగు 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 ట్రోలింగ్ చేయొచ్చండి బాబు, కొంతమందినే చేయాలి, అందరినీ చేయకూడదు. దానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. నేను రేపు టాంచి ఆ పెరుగు పచ్చడి అంటే ట్రోలింగ్ చేసే వాళ్ళని వీళ్ళంటే నాకు ఎవరి మీద ఎలాంటి కోపం లేదు ఫ్రెండ్స్, కాకపోతే చెప్తున్నానమాట. నేను ఇక్కడ ఏ వంట చేశాను ఏంటనేది చూపిస్తాను చూడండి. ఉదయాన్నే మా బాబు క్యారేజీ కట్టాలి కదా, అందుకని దోసకాయ పప్పు చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుంది.
చేశాను. దోసకాయ పప్పు చేశాను. తర్వాత వచ్చేసి చిక్కుడుగాయ చిక్కుడుగాయ ఫ్రై చిక్కుడుగాయ ఫ్రై చేశాను అనమాట. పప్పు చిక్కుడుగాయ ఉంటుంది కదా, అది ఫ్రై చేశాను. ఇక పొద్దున్నే వండట్లేదు ఫ్రెండ్స్, మా బాబు వాటికి వండుతున్నా. మా బాబుకు పెట్టంగా మిగిలింది ఒక గిన్నెలో తీసి పెట్టాను అనమాట. పుచ్చకాయ అది, అంటే డైటింగ్ అని కాదు, ఊరగా తీసుకొచ్చాడు అనమాట కేరా దోసకాయ. నేను ఇంకా జ్యూస్ చేసుకున్నా కదా, అది ఎప్పుడైతే ఇంట్లో ఉంటుంది. ఇది ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంది. ఎవరికైనా సరే నేను మళ్ళీ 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 అడుగుతున్నాను, వాళ్ళని ట్రోలింగ్ చేయమని మీరు కూడా అడగండి. అంతేగాని కరెక్ట్గా అంటే కష్టాలు లేడీస్ కష్టాలు పడేవాళ్ళు కష్టాలు పడకుండా ఇలాంటి పిచ్చి పిచ్చి తొకడా మొండల గురించి నేను చెప్తుంటే మీరు నాకొచ్చి కామెంట్స్ పెట్టడం కాదు ఫ్రెండ్స్, నువ్వెందుకు లేడీస్ గురించి ఇట్లా చెప్తున్నావు అని నేను మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. కొంతమందిని నాకు బ్యాడ్గా పెట్టే వాళ్ళని కూడా అడుగుతున్నాను. రేపు నేను ఆ వీడియో ఆ అమ్మాయి ఫోటో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఎవరిది ఈ రాంగుగా మాట్లాడుతుంది చూడు తప్పుగా, ఆ అమ్మాయిది ఫోటో చూపిస్తాను నేను రేపు. ఓకే.